ఆల్రైజ్ పాన్ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వారు పాన్ కార్డ్ కరెక్షన్ చేసేటప్పుడు ఏ విధంగా Annexure A form ని ఫిల్ చేయాలి, తప్పులు లేకుండా మీరు ఫామ్ ని ఫిల్ చేసి ఏ కరెక్షన్ కి ఏ విధంగా అప్లోడ్ చేయాలనేది ఇప్పుడైతే కంప్లీట్ గా చూద్దామండి. Annexure A form అంటే మీకు ఈ విధంగా అయితే ఉంటుందండి. ఈ ఫామ్ మీరు సపోర్ట్ టీమ్ దగ్గర నుంచి అయితే కూడా పీడిఎఫ్ అయితే ఎంటీ ఫామ్ ని మీరు పొందవచ్చు. పొందిన తర్వాత ఏ విధంగా ఫిల్ చేయాలి అనేది ఇప్పుడైతే కంప్లీట్ గా అయితే చూడండి. ఇక్కడ మీరు ఎవరైతే అప్లికేషన్ ఉన్నారో వారి పాన్ కార్డ్ కరెక్షన్ కోసం వారి యొక్క హాఫ్ సైజ్ ఫోటోని అయితే ఇక్కడ స్టిక్ చేయాలండి. స్టిక్ చేసిన తర్వాత ఇది గుర్తుపెట్టుకోండి, Annexure A form అనేది గెస్టెడ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో, అంటే గ్రీన్ పెన్ తో సైన్ చేసే ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి సైన్ చేయించుకుని సైన్ చేసిన ఆఫీసర్ యొక్క ఐడి కార్డు కూడా ఉంటది కదండి, అది కూడా మీరు స్కాన్ అయితే తీసుకోవాలి. అంటే ఒక ఫోటో తీసుకుని దీంతో పాటు అప్లోడ్ అయితే చేయాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, మొదటగా వారి యొక్క ఎవరైతే అభ్యర్థి ఉన్నారో వారి యొక్క ఫోటోని అయితే ఇక్కడ స్టిక్ చేసి గెస్టెడ్ ఆఫీసర్ తో సైన్ మరియు అదే విధంగా వారి యొక్క సీల్ ఉంటది కదండి, అంటే స్టాంప్, ఆ స్టాంప్ ఇలా వేయించాలి. ఆ తర్వాత ఇక్కడ ఎవరైతే అప్లికేషన్ ఉన్నారో వారి యొక్క పేరు కంప్లీట్ గా అయితే క్యాపిటల్ లెటర్స్ లో రాయాలండి. అదే విధంగా వారి యొక్క ఫాదర్ నేమ్ అనేది కూడా క్యాపిటల్ లెటర్స్ లో ఇవ్వాలి. నేమ్ ఇక్కడ మీరు తప్పులు లేకుండా ఎవరైతే ఏదైతే కరెక్షన్ లో నేమ్ కరెక్షన్ ఉంది కరెక్ట్ గా మీకు పేరు రావాలి అంటే ఇక్కడ మీరు తప్పులు లేకుండా ఇక్కడ పేరు అయితే ఇవ్వండి. అదే విధంగా ఫాదర్ నేమ్ కరెక్షన్ ఉంటే ఇక్కడ ఫాదర్ నేమ్ అనేది తప్పు లేకుండా ఇక్కడ ఇవ్వండి. డేట్ ఆఫ్ బర్త్ కరెక్షన్ కూడా మీరు Annexure A form ని కూడా కన్సిడర్ చేస్తారు కాబట్టి మీరు Annexure A form ని కూడా అయితే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఇవ్వాలండి. Annexure A form లో కరెక్ట్ గా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వాలి. అదేవిధంగా అడ్రస్ అనేది కూడా ఇక్కడ ఫిల్ చేయాలి. ఇక్కడ ప్రీవియస్ నేమ్ అంటే ఏదైతే తప్పు పేరు ఉంది ప్రీవియస్ గా కార్డ్ లో ఉంది ఆ నేమ్ ను మాత్రం ఇక్కడ కింద ఇవ్వాలండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ ప్రీవియస్ నేమ్ అంటే వారి యొక్క పాత నేమ్ ఏదైతే కరెక్షన్ అవ్వక ముందు ఉందో ఆ నేమ్ ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ నేమ్ అన్న చోట ఇప్పుడు కరెక్షన్ అయి రావాల్సిన పేరు అయితే ఇవ్వాలండి. ఇక్కడ details of issuer of certificate అంటే ఇక్కడ ఎవరైతే ఇది సైన్ చేస్తున్నారు గెస్టెడ్ ఆఫీసర్ వారి యొక్క సీలు, అదేవిధంగా డేటు, ప్లేస్ ఉండాలండి. ఆ సైన్ చేస్తున్న పర్సన్ యొక్క సైన్, అదేవిధంగా నేము, ఆయన డెసిగ్నేషన్, డిపార్ట్మెంట్, వారి యొక్క ఐడి కార్డ్ నెంబరు, వారి యొక్క మొబైల్ నెంబర్ అనేవి ఇక్కడ వేయాలండి. ఈ విధంగా మీరు Annexure A form అయితే ఫిల్ చేసి మీ యొక్క సపోర్టింగ్ డాక్యుమెంట్స్ తో పాటు అప్లోడ్ అయితే చేయాలండి. ఏ కరెక్షన్స్ అంటే name change, father name change, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ చేంజ్ కి మీరు Annexure A form అయితే యూజ్ చేస్తారండి.